హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఇది మార్గశిర మాసం మూడవ లక్ష్మీ వార పూజ అండి. నేను మార్గశిర లక్ష్మీ పూజలు చేస్తున్నాను కదా ప్రతి వారం, ఇది మూడవ వారం. నేను అమ్మవారికి నైవేద్యం చేసి పెడుతున్నాను. నేను ఈరోజు కుడుములు చేస్తున్నాను బియ్య పిండితో. నేను పెసరపప్పు కొబ్బరి కూడా ఆవు నేతిలోని వేయించానండి. అలాగే బెల్లం కొద్దిగా వాటర్ వేసి పాకం పట్టుకోవాలి. అదే బెల్లాన్ని కరిగిస్తే సరిపోతుంది. వాటన్నిటిని ఇలాగా బియ్య పిండిలో వేసి కలిపేసుకొని ముద్దలాగా చేసుకోవాలి. వాటిని ఇలాగ చిన్న చిన్న ఉండలు చేసి ఇలా చేత్తో ప్రెస్ చేస్తే రెడీ అయిపోతాయి. మీకు కావాలంటే మనం చిన్న చిన్న ఉండలు కూడా చేసుకోవచ్చు. వీటన్నిటిని ఆవిరి మీద ఉడికించాలండి. రెడీ అయిపోయింది. అమ్మవారికి బెల్లంతో నివేదన చేస్తే చాలా మంచిది. అలాగే నేను పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. చిన్న పీట వేసి ముందు వినాయకుడిని, ఆ తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవిని పెట్టుకుని ఇలాగా అలంకరణ చేసుకుంటున్నాను. ఇవాళ తెల్ల పువ్వులతో అమ్మవారిని అలంకరణ చేశాను, తెల్ల చామంతులు. అలాగే నైవేద్యంగా కుడుములు, అలాగే వడపప్పు, చలివిడి, వడపప్పు, పానకం, తాంబూలం. కథ చదువుకోవాలండి. అష్టోత్తరాలు చదువుకుని కథ చదువుకుని చివరిగా కొబ్బరికాయ కొట్టుకోవడమండి. అయిపోతుంది పూజ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా ప్రతి వారం ఇలా చాలా సింపుల్గా చేసుకుంటున్నాను నేనైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.